Hi hello my lovely people, welcome back to our channel life with Bramarambika. So ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటి తెలుసు కదా మీకు, ఈ రోజు నాగులచవితి అండి. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. సో మేమైతే పుట్టలో వెళ్ళి పాలైతే పోసేసాము, ఇంట్లో పూజ చేసేసుకున్నాం. సో మా పూజా విధానం ఎలా జరిగిందో ఈ వీడియోలో ఉంది, చూసేసేయండి. నేను దీనికైతే వాయిస్ ఓవర్ కూడా ఇవ్వట్లా, ఒకసారి లైవ్ చూసేసేయండి. సో అంతకన్నా ముందు మీరు ఒక పని చేయాలి, ఏం తెలుసా? లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
పక్కన టెంపుల్స్ ఉన్నవి, అందరూ గమనించవలసిందిగా మనం చేస్తున్నాము.
అన్నే. అన్నా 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 కొంచెం అడిదివా తీసుకున్నా.
భక్తమాశయులారా, దయచేసి పుట్ట దగ్గర దీపారాధన చేయరాదు. పక్కన టెంపుల్ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. కావున భక్త మహాశయులందరూ గమనించవలసిందిగా మనం చేస్తున్నాము. పుట్ట దగ్గర పశువు ఊతాలు పాలు పోసి పక్కన టెంపుల్ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు.
ఆగు, ఇలా పట్టుకో పట్టుకో పట్టుకో,
కావున భక్త మహాశయులందరూ గమనించవలసిందిగా మరి మరి కోరుతున్నాం.
చెయ్యకు, పట్టుకో.
మరి భక్తులందరూ పూజ పుట్ట దగ్గర పాలు పాలు పోసి చక్కగా టెంపుల్లో దీపారాధన చేసుకోవాల్సిందిగా మరి మరి కోరుతున్నాం.
గాయ్స్, నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఏందన్నా ఏం మాట్లాడు?
ఇంకా ఇక్కడ నేనైతే బ్రహ్మం గారి దగ్గర కూడా నమస్కారం చేసేసుకుంటున్నాను. ఇంకా కింద దీపం పట్టేసుకుని.
కనబడుతున్నారో లేదో కూడా అర్థం కావట్లా.
సో దేవుడికి నమస్కారం చేస్తూ పాటు మీకోసం కూడా నేను అయితే నమస్కారం చేసుకున్నానండి, మీరందరూ బాగుండాలని. సో మీరందరూ బాగుంటే నా ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉంటారు. సో ఫైనల్గా అయితే నేను చెప్పాల్సింది ఒకటి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Love you all. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు టేక్ కేర్, బాయ్.